Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు ఎంతో ఇష్టమైన శాంగెట్ ఫ్రై అండ్ టమోటా పప్పు చారండి. ఇది చాలా బాగుంటుందండి. నెల్లూరు స్టైల్ టమోటా పప్పు చారండి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ దీనికి చింతపండు నానబెట్టుకున్నానండి. పప్పు వచ్చి 1/4 కప్ పప్పు తీసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిరపకాయలండి. తెల్లగడ్డ తొక్కు తీసి పెట్టుకోండి. దీంట్లో మనకు ధనియాలు, జీలకర్ర, మిరియాలండి. నేను 1 స్పూన్ ధనియాలు తీసుకుంటే 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూన్ మిరియాలండి. ఈ క్వాంటిటీలో తీసుకోండి, సరిపోతుంది మీకు. దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఆ పొడి వేయించుకున్న దాన్ని మిక్సీ పట్టి పొడి చేసుకోండి బాగా. ఇప్పుడు దీంట్లో అండి తిరగమాతకి ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేస్తున్నాను. దీంట్లో ఒక ఎండుమిరపకాయ, తెల్లగడ్డ దంచి పెట్టుకోండి. తెల్లగడ్డ తొక్కు తీసి దంచుకోండి. మీరు రసమన్నం తినేటప్పుడు తెల్లగడ్డలు తింటా ఉంటే బాగుంటుందండి. అందుకని ఇప్పుడు పొడి కొట్టుకున్నాను కదా, దాన్ని కూడా వేస్తా ఉన్నానండి. దాన్ని కూడా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రై చేస్తే. ఇప్పుడు టమోటా నేను ఒక 3-4 టమోటాలు తీసుకున్నానండి. టమోటా పప్పు చారుకి మెయిన్ టమోటాలండి ఎక్కువ వేసుకోవాలి. ఒక 4 టమోటాలు ఇట్లాగా పిసికి పెట్టుకున్నానండి. మెత్తగా పిసికేసి దాంట్లో పోసేసేయాలండి. టమోటాలు మాత్రం ఉడకబెట్టకండి, ఇట్లా పచ్చివే పిసుక్కుంటే చాలా టేస్ట్ వస్తుందండి రసము. ఇప్పుడు చింతపండు రసం పోస్తా ఉన్నాను నేను. మీకు తగినంత చింతపండు రసం పోసుకోండి. ఇవన్నీ వేసి కొంచెము పసుపు పొడి, ఆ పప్పు ఉడకబెట్టుకున్నా కదండి, దాన్ని కూడా వేసేస్తా ఉన్నానండి. దీంట్లో ఏం నేను రసం పొడి ఏం యూజ్ చేయట్లేదండి. రసం పొడి ఏం అవసరం లేదు. మీరు ఇంతకుముందు పొడి చేసి పెట్టుకున్నారు కదా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అవే సరిపోతాయి. ఇప్పుడు బాగా తెల్లబెట్టండి దీన్ని. తెల్లేటప్పుడు నేను కొంచెం కారం కూడా వేస్తా ఉన్నానండి. కొంచెం కారం కూడా పడితే చాలా బాగుంటుందండి టేస్టు. కారం వేసి బాగా తెల్లబెట్టండి. చూసారు కదా, ఇటు తెల్లాలండి. పప్పు కూడా వేసాం కాబట్టి బాగా తెల్లిందంటే మీకు రసము 2-3 రోజులైనా బాగుంటాయండి పాడవకుండా. ఇంగో కూడా వేస్తా ఉన్నాను. కారం వేసినప్పుడే ఇంగో కూడా వేసి బాగా ఉడకబెట్టండి. పప్పు అంతా ఉడకాలి దాంట్లో. ఉడికిన తర్వాత లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇది మాత్రం ట్రై చేయండి. చిన్నపిల్లలకు కూడా అంత బాగా నచ్చుతుందండి టమోటా పప్పు చారు. దీనికి కాంబినేషన్గా నేను తాలింపు చేస్తా ఉన్నాను చూడండి. శాంగడ్డ ఫ్రై అండి ఇది. మొన్న పులుసు చేశాను కదా, ఆ వీడియో చూడనోళ్ళు ఒకసారి చూడండి. ఈ శాంగడ్డ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి రసంలోకి టేస్టు. ఫస్ట్ శాంగడ్డలండి ఒక విజిల్ పెట్టుకొని ఉడకబెట్టుకున్నాను. దాని తోలు తీసేసి సన్నగా కట్ చేసుకున్నానండి. మీకు ఏ షేప్ కావాలన్నా కట్ చేసుకోండి. నేను ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ దీనికి ఎక్కువే పడుతుందండి, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకండి. తెల్లగడ్డ కూడా ఉంటే తోలు తీసేసి తెల్లగడ్డ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ శాంగడ్డలు వేసేసి బాగా ఫ్రై చేయాలండి. కలర్ రావాలి బాగా శాంగడ్డలు. కొంచెము ఒక్కరో సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టిండి, అవి మగ్గుతూ ఉంటాయండి, కొంచెం రెడ్ కలర్లో వస్తాయి.
మీకు ఒకవేళ కొంచెం మరీ గట్టిగా మేము తినము అనుకున్న వాళ్ళు ఒక 2 విజిల్స్ ఇచ్చుకోండి, సరిపోతుందండి. నేను ఒక విజిలే ఇచ్చినాను. ఈ ఒక విజిల్కే కూడా కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం గట్టిగా ఉన్నా కానీ మనం ఫ్రై చేసిన తర్వాత కొంచెం మెత్తబడతాయండి, ఇబ్బంది ఏం లేదు. మూత పెట్టేసామంటే కొంచెంసేపు మగ్గాలి. ఎక్కువసేపే టైం పడుతుందండి మగ్గేదానికి. నాకు ఒక 15 నిమిషాలు పట్టింది. వెంటనే ఏం చేసి తీసేసామంటే అంత టేస్టీగా ఉండవండి. చూసారు కదా, ఇట్లా కొంచెము ఉప్పు వేసి మూత పెట్టేశాను, బాగా మగ్గుతాయండి అవి. అప్పుడు దాంట్లో కొంచెం పసుపు పొడి వేసి కొంచెము మూత పెట్టేశానండి. నేను పొళ్ళన్నీ లాస్ట్లో వేస్తానండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి బాగా. నూనె మాత్రం కొంచెం వేసుకుంటేనే బాగుంటుందండి దీనికి మాత్రము. ఇప్పుడు దీంట్లో నేను గరం మసాలా, కారం అండి, ఈ రెండు మిక్స్ చేసి వేసేస్తా ఉన్నాను. గరం మసాలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. గరం మసాలా, కారము, ఇది మాత్రము పప్పుల పొడి అండి. మీకు పప్పుల పొడి నేను లాంగ్ వీడియోలో పెట్టున్నాను, ఒకసారి చూడని వాళ్ళు చూడండి. కొబ్బరి ఇవన్నీ వేసి తినేసేనే పప్పు వేసి పొడి చేసినాను. ఇది వేసారంటే భలే ఉంటుందండి టేస్టు. ఇది కూడా వేసుకోండి లాస్ట్లో. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవడం అంతే అండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఓకే అండి, బాయ్.